Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. వీడియో వచ్చి మా పెళ్లి రోజు అనమాట. జూలై ట్వంటీ సెవెన్ మా మ్యారేజ్ డే అనమాట. ఉదయాన్నే లేచి బయటికి వెళ్ళవలసిన పని అయితే ఉంది కాబట్టి వేగం గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి వచ్చి ఆంజనేయ స్వామి గుడి అనమాట. శ్రీరామనవమి అప్పుడు ఓపెన్ అయితే చేశారండి. ఇది ఇది టూ టైమ్స్ అయితే నేను ఈ గుడికి అయితే రావడం అనమాట. ఇక్కడ శ్రీరామనవమికి ఓపెన్ అయితే చేశారనమాట. గుడికి అయితే ఇలా వచ్చేసాము మా పెళ్లి రోజు అనేసి. శివాలయం గుడికి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ సండే కాబట్టి ఉదయానికే గుడులు తీయరు ఇక్కడ. మేము ఉండేది కర్ణాటకలో కాబట్టి ఉదయానికే గుళ్ళు అయితే తీయరు, తీస్తారు కానీ వేగమే తీసి అర్చన అవి చేసి క్లోజ్ అయితే చేసేస్తారనమాట. ఈ హనుమాన్ గుడి అయితే టూ టైమ్స్ చూశాను, ఓపెన్ అయితే ఉంటుంది కాబట్టి ఈ గుడికి అయితే వచ్చేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చెరువు అయితే ఉంది. చిన్న ఫ్లిక్స్ ఈ చిన్న వీడియో అయితే ఇలా షూట్ చేసుకొని మేము ఇంటికి అయితే వెళ్ళిపోయాము. బయటికి వెళ్ళవలసిన పని ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్తామో చూసేయండి ఫుల్ వీడియో అయితే. ఇంటికి వచ్చి మా వారికి దండం పెట్టుకొని టిఫిన్ అయితే చేసేసాను అనమాట. టిఫిన్ వచ్చి దోశలు చేశాను. దోశలు తినేసి బయటకైతే వెళ్ళిపోయాము. బస్ స్టాండ్ వరకు బండి మీద అయితే వెళ్ళామన్నమాట. మా రూమ్ నుంచి బస్ స్టేషన్ వరకు బండి మీద అయితే వెళ్ళిపోయాము. అలాగే సిటీలోకి వెళ్ళడానికి ఫోర్ మెంబర్స్కి అయితే అవ్వదు కాబట్టి కూర్చోవడం చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి బండి మీద అయితే వెళ్ళలేదు, బస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకోండి బస్ మీద అయితే ఇంకా రానే వచ్చేస్తుంది, దగ్గరలోనికైతే వచ్చేసాను అనమాట. నేను ఫుల్ వీడియో అయితే షూట్ చేయలేదు, ఇలా కొంచెం అయితే షూట్ చేశాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? సిటీలోనికి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామో ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎక్కడికి వెళ్తున్నామో తెలుస్తుంది మీకేని. ఇగోండి సిటీ దగ్గరకు అయితే వచ్చేసాము అనమాట. దిగిపోయాము బస్సు. ఇక్కడైతే మా వారు ఆ రూట్ ఇటనే వెయిట్ చేస్తున్నారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కాబట్టి మేము ఇక్కడ నిమాన్స్ హాస్పిటల్ అయితే ఉందండి. అక్కడ మా పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం అయితే చేస్తామనేసి ముందైతే రాపించుకున్నాం అనమాట, సిక్స్ మంత్ ముందు. ఇగోండి ఇక్కడైతే అన్నదానం చేయడానికి నిల్చున్నారు కదా, బైగిండి అయితే వచ్చేసింది, భోజనాలు అయితే తెచ్చేశారు. హాస్పిటల్లో అంటే హాస్పిటల్లో కాదండి, బయట. అక్కడ అంటే భోజనాలు సండే కొంచెం దొరకదు కాబట్టి ఇబ్బంది కాబట్టి సండే సండే అనమాట ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారు, ఎవరో ఒకరు చేస్తారనమాట. ఇక్కడ ప్రతి సండే కూడా ఎవరో ఒకరు ఇస్తారండి. ఇలా అయితే చేస్తున్నాం అనమాట. పెళ్లి రోజు బర్త్డేలు కానీ పార్టీలు అన్నీ చేసుకున్న కంట ఇలా అన్నదానం చేస్తే మనకి మన పిల్లలకి వాళ్ళ ఆశీర్వాదం దొరకడం చాలా సంతోషం కదా. ఇలా చేయడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇది వచ్చి వద్దిపర్తి పద్మాకర గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. ప్రతి సండే కూడా ఆ గురువు గారి ఆదేశంతో ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి సండే కూడా ఎవరో ఒకరు ఇస్తారనమాట.
ఇక్కడ త్రీ హండ్రెడ్ అయితే ఇచ్చామన్నమాట. భోజనాలు త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఇచ్చామన్నమాట. మేము టూ హండ్రెడ్కి ఇచ్చాము. వేరే వాళ్ళు అయితే హండ్రెడ్కి అయితే పెట్టేసుకున్నారు అమౌంట్. అమౌంట్ ఇచ్చేసి వాళ్ళే భోజనాలు అన్నీ చేసి తెచ్చేసారనమాట. హోటల్ నుంచి అయితే బండితోనైతే వచ్చేసేయండి. పెళ్లి రోజులు, బర్త్డే రోజులు ఇలా చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. హంగాములు ఏం చేసుకుంటే ఇలాగ ఎవరికో ఒకరికి కడుపు నింపుకుంటే వాళ్ళ ఆశీర్వాదం మనల్ని, మన పిల్లల్ని ఆశీర్వదించే చాలా మంచిది కాబట్టి ఇలా చేసుకోవడం చాలా మంచిది. అలాగే అక్కడ నుండి అయితే మేము మార్కెట్లోనికి అయితే వచ్చాము. Full market, fruits, vegetable market అయితే ఇక్కడ జరుగుతుందనమాట. అక్కడ నుంచి మేము ఆటోకి అయితే వచ్చేసాము. ఇగోండి, ఇది వచ్చి ఫ్రూట్స్ మార్కెట్. అన్నీ కలిసి ఉన్నట్టే ఉంటుంది కానీ డివైడ్గా ఉంటుంది. ఇది వచ్చి పూల మార్కెట్. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అనమాట. చూసేయండి, చాలా అందంగా అయితే ఉన్నాయన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. మేమైతే కొనడానికైతే వెళ్ళలేదండి ఇక్కడికి, కేవలం ఫ్లవర్స్ అవి చూపు కూడా చూడడానికైతే వెళ్ళాను అనమాట. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, మేమైతే వేరే దగ్గర కొంచెం అయితే ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను, కానీ మొత్తం చూద్దామైతే అనేసి వెళ్ళామన్నమాట. ఫ్లవర్స్ రేట్ వచ్చి పర్వాలేదు, ఇక్కడ పూల్ మార్కెట్ కాబట్టి మార్కెట్ బాగానే ఉంటుంది. ఇక్కడైతే కిలో పువ్వులు అయితే తీసుకొని అలాగే మేము అక్కడ నుండి నడుచుకొని బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. నడుచుకొని కొంచెం దూరమే కాబట్టి నడుచుకొని అయితే వెళ్ళిపోతున్నాం. ఇలాగా మనం పెళ్లి రోజులు కానీ బర్త్డేలు కానీ చేసుకునేటప్పుడు అనాథ శరణాలయం కానీ వృద్ధాశ్రమం కానీ అలాగే అమౌంట్ వేసుకుంటే వాళ్ళ కడుపు నిండుతుంది కదా. ఏదైనా హంగామా చేసుకోకుంటే ఇలా సింపుల్గా చేసుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది నాకైతే మట్టుకి. మేము ఎప్పుడు కేకులు కానీ ఏమైతే సెలబ్రేట్ అయితే చేసుకోము. పిల్లలు కూడా వద్దంటారు వాళ్ళ బర్త్డేకి కూడా. అక్కడ నుండి అయితే మేమైతే వచ్చేస్తున్నాము. అక్కడ నుండి బస్సుకి ఎక్కి వచ్చేసామన్నమాట. మేము ఉండే ప్లేస్ అనమాట జిగిని, మేము ఉండే ఏరియా కాబట్టి అక్కడికైతే వచ్చేసాము. భోజనం అయితే ఎక్కడ చేయలేదండి, అక్కడ అంతా నాన్ వెజ్ కాబట్టి ఎక్కడ హోటల్లో తినాలనిపించలేదు. మేము ఉండే ఏ ఏరియాకైతే వచ్చేసాము. వచ్చేసి అక్కడ ఇక్కడ వచ్చి ఓన్లీ ఈ హోటల్లో వచ్చి ఓన్లీ వెజ్జే ఉంటుంది, పైన మట్టుకి నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడైతే భోంచేయడానికి అయితే వచ్చేసాను అనమాట. మా వారు మీల్స్ ఆర్డర్ అయితే ఇవ్వడానికి వెళ్ళారు. ఓన్లీ రైసు సాంబార్ అవే తీసుకున్నాం అనమాట. రైస్తో పాటు పూరీ కూడా ఇచ్చారు. ఇగోండి పూరీలు రైసు ఇలా అయితే వెజ్జే తీసుకున్నాం అనమాట. నాన్ వెజ్ తినడం శ్రావణం కలిసింది కాబట్టి నాన్ వెజ్ అయితే ఈ మంత్ మొత్తం తినమండి. ఇలా అయితే ఫుడ్ అయితే తినేసి ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. మా పిల్లలు చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశారనమాట ఇంటి దగ్గర.
అందుకే మేము వస్తాడికి ఫోర్ అయిపోయింది. జిగిని వస్తేప్పటికి అక్కడ భోంచేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకోండి, మా పిల్లలు అయితే గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఏమి ఇచ్చారో చూసేయండి. మాకైతే తెలీదు. వాళ్ళు స్కూల్లో ఒక అబ్బాయి ఉంటాడంట, వాళ్ళ అబ్బాయితో వాళ్ళ డాడీ చేత వేపించారు. వాళ్ళ డాడీ ఈ పని అయితే చేస్తారు. గ్లాసుల మీద అయితే మా ఫోటోలు వేసి ఇలాగా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అనేసి రాపించారు. మా పెళ్ళయ్యి పదహారు సంవత్సరాలు అయితే అయిపోతుంది. మా లైఫ్లో ఇదే మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్. చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. చాలా మెమరబుల్గా ఉంటుంది ఈ గ్లాసులు ఉంటే వరకు. గొండి ఇలా అయితే ఫోటోలు అయితే వేపించారనమాట. వాళ్ళ పాకెట్ మనీతో ఇలా అయితే వేపించారు. చాలా అయితే చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. వాళ్ళకి ఇలా థాట్ రావడం, వాళ్ళు సొంతగా చేపించుకొని అయితే ఇంటికి తెచ్చారు. ఇంటికి తెచ్చే వరకు అయితే మాకైతే తెలియదు. తర్వాత చూపించిన తర్వాత వాళ్ళ అమౌంటే వాళ్ళు ఇచ్చేసారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.